మానవతతో భూ పరిహారం అంటూ కూడా బ్యానర్ కథనం చూస్తున్నాం. రైతులతో కలెక్టర్లు నేరుగా మాట్లాడాలి, ఆర్ఆర్ఆర్ త్రైపాక్షిక ఒప్పందం త్వరితగతిన చేసుకోవాలి, జాతీయ రహదారుల నిర్మాణం సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏదైతే రీజనల్ రింగ్ రోడ్ గత కొంతకాలంగా తెలంగాణలో పెద్ద ఎత్తున, అంటే రింగ్ రోడ్కి అవతల ఇంకో రింగ్ రోడ్ కూడా వేస్తున్నారు, రీజనల్ రింగ్ రోడ్. దాని మీద భూములు ఇంకా పూర్తిగా ప్రభుత్వం సేకరించడం, దాని మీదే కొంత రేవంత్ రెడ్డి కొంత గైడ్ లైన్స్ ఇచ్చారు. మానవతా దృక్పథంతో రైతులకి కొంత పరిహారం చెల్లించాలంటూ కూడా ఆయన నిన్న ఆదేశాలు జారీ చేశాడు. అంటే మానవతా దృక్పథంతో అంటే ఏ విధంగా అంటే కొన్ని గైడ్ లైన్స్ తీయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మార్కెట్ వాల్యూకు ఉన్నటువంటి రేటుకి మరోవైపు రైతులకి గవర్నమెంట్ రేటుకి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి భూములు, తెలంగాణలో ఉన్నటువంటి భూములు ఇవాళ ఎక్కడ ముట్టుకున్నా కోటి రూపాయలు పైగానే ఉంటుంది మేజర్ భూములు. అంటే సిటీ అవుట్స్కట్స్ కానీ లేకుంటే గజ్వేల్, సిద్దిపేట ఇట్లా కొన్ని ఏరియాలు కనుక తీసుకుంటే చుట్టూతో ఉన్నటువంటి ఏరియాస్ దాదాపుగా కోటి రూపాయల పైన ఉంటుంది. అంటే గవర్నమెంట్ వాల్యూకి అక్కడ ఉన్నటువంటి మార్కెట్ వాల్యూకి చాలా వ్యత్యాసం ఉంటుంది. అంటే వాస్తవానికి కూడా రైతులకు ఒక రకంగా నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాంటి టైంలో గవర్నమెంట్ కొంత చిత్తశుద్ధితోటి ఎంత రేట్ ఇస్తాము అనేది కూర్చోబెట్టి అంగీకరించి చర్చల ద్వారా రైతులతో మాట్లాడి స్థానికంగా ఉన్నటువంటి అధికారులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేదు అంటే వాళ్ళ ఖచ్చితంగా దానికి వాల్యుయేషన్ ఈక్వల్గా ఉన్నటువంటి వాల్యుయేషన్ ఉన్నటువంటి భూములు చాలా ఉంటాయి తెలంగాణలో, అట్లాంటి దగ్గర రీలొకేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఎందుకంటే ఇప్పటికే ఈ త్రిపుల్ ఆర్ భూములకు సంబంధించినటువంటి నేపథ్యంలో KCR అంతా చేశాడంటూ కూడా కొంతమంది రైతులు, సిద్దిపేటకు చెందినటువంటి రైతులు ఆ భూములు కోల్పోయినటువంటి వాళ్ళందరూ కూడా ధర్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సో జాతీయ రహదారుల కోసం సేకరించినటువంటి భూములకు పరిహారం చెల్లించే విషయంలో మానవతా దృక్పథంతో వ్యవహరించాలని జిల్లా కలెక్టర్లకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. రాష్ట్రంలో జాతీయ రహదారుల సంస్థ పరిధిలో రోడ్ల నిర్మాణంలో ఎదురవుతున్నటువంటి సమస్యలపై సచివాలయంలో సీఎం బుధవారం ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం నుంచి సహకారం ఉన్న భూసేకరణకు ఎందుకు ఆలస్యం అవుతుందంటూ కూడా ప్రశ్నించారు. ఎందుకు ఆలస్యం అవుతుందంటే డబ్బులు వాళ్ళు అమ్ముకోవడానికి ఇష్టంగా ఉంటారు రైతులు. ఎందుకంటే భూమిని నమ్ముకొని వాళ్ళు వ్యవసాయం చేసుకున్నటువంటి కుటుంబాలు, దాని ఆధారితంగా ఉన్నటువంటి చాలా మంది ఉంటారు. వాళ్ళని భూములు ఇవ్వాలి అంటే సాధారణంగా కూడా కొంత అదొక ఎమోషనల్ బాండింగ్గా ఉంటుంది. రైతుకి భూమితోటి ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది, దాన్ని వదులుకోవాలంటే ఎవరు సిద్ధంగా ఉంటారు. అట్లాంటప్పుడు ఎందుకు అంటే ఖచ్చితంగా దానికి అడిషనల్గా ఇస్తే కానీ వాళ్ళు వదులుకునే పరిస్థితి ఉంటుంది. అది కూడా కొంత బాధగానే ఆందోళనగానే ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రభుత్వ రిజిస్ట్రేషన్ ధరలు తక్కువగా ఉండటం, మార్కెట్ ధరలు ఎక్కువగా ఉండటంతో భూములు ఇచ్చేందుకు రైతులు ముందుకు రావడం లేదని జిల్లా కలెక్టర్లు తెలిపారు. దీనిపై ముఖ్యమంత్రి స్పందిస్తూ వాస్తవ పరిస్థితిని పరిగణలో తీసుకుని అందుకు అనుగుణంగా పరిహారం ఇస్తామని భరోసాను రైతులకు ఇచ్చి భూసేకరణను ఒప్పించాలని సూచించారు. ఖచ్చితంగా ఒప్పించాల్సినటువంటి అవసరం ఉంది. అది సామరస్యంగా ఒప్పించాలి, అరెస్టులు చేసి భయభ్రాంతులకు గురి చేసి కాకుండా కొంత చర్చల ద్వారా వాళ్ళకి నచ్చజెప్పి ఒప్పించాల్సినటువంటి అవసరం ఉంది.
నెక్స్ట్ ప్రాంతీయ రింగ్ రోడ్ నిర్మాణానికి వీలుగా సాధ్యమైనంతగా త్వరగా ఒప్పందం చేసుకోవాలి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎన్హెచ్ఏఐ మధ్య త్రైపాక్షిక ఒప్పందం చేసుకోవడానికి అవసరమైనటువంటి ప్రక్రియను కూడా చేపట్టాలి. తరతరాలుగా వస్తున్నటువంటి భూములను రైతులు శాశ్వతంగా కోల్పోతున్నారనే విషయాన్ని అధికారులు గుర్తించుకోవాలి. వారి ఆవేదనను పరిగణలో తీసుకోవాలి. నష్టపరిహారం విషయంలో మానవీయ కోణంలో నిర్మ నిర్ణయం తీసుకోవాలి. రైతులతో కలెక్టర్లు స్వయంగా మాట్లాడి ఒప్పించాలి. నిబంధనల ప్రకారం రైతులకు ఎంత ఎక్కువ పరిహారం వస్తుందో అంత దక్కేలా చూడాలి. ఇది రేవంత్ రెడ్డి నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు. అంటే వాస్తవానికి కూడా రేవంత్ రెడ్డి చెప్పింది ముమ్మాటికి కరెక్ట్. ఎందుకంటే రైతులకు ఎంత మ్యాక్సిమం వీలవుతుందో అంత చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే విలువైనటువంటి భూములు వాళ్ళు ప్రభుత్వానికి ఇస్తున్నప్పుడు ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు ఒక రకంగా ఆదర్శంగా రైతులను చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు వాళ్ళకి ఎంత మ్యాక్సిమం గైడ్ లైన్స్ ప్రకారం ఎంత మ్యాక్సిమం చేయగలిగితే ప్రభుత్వం అంత సాయం చేయాలి. స్పెషల్ అవసరం అనుకుంటే స్పెషల్గా కూడా స్పెషల్ కేసెస్లో కొన్ని పరిగణలో తీసుకొని కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా కొంత భూములు కూడా కొంత వాళ్ళకి కేటాయించి రీలొకేట్ చేస్తే ఖచ్చితంగా కూడా వాళ్ళు ఇచ్చే అవకాశాలు ఉంటే దాని దిశగా ప్రభుత్వం అధికారులు చర్చలు జరపాల్సినటువంటి అవసరం ఉంది. అదే నిన్న రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట.